నమస్కారం, న్యూస్ బులెటిన్ కి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. బాపట్ల సభలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. రాజమండ్రి ఫార్మాసిస్ట్ ఘటనపై సిట్తో దర్యాప్తు చేయించాలి, వైఎస్ఆర్సీపీ నేతలు. కంచ గచ్చిబౌలి భూముల వివాదం, హెచ్సియు వద్ద విద్యార్థుల నిరసన. నా సినిమాలే మీ ఛానళ్లను బతికిస్తున్నాయి, నిర్మాత నాగవంశి. ఇక డీటెయిల్స్ వస్తే, కొత్తగొల్లపాలెం టీడీపీకి కంచుకోట అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. బాపట్ల జిల్లాలో పర్యటించిన సీఎం చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో పెన్షన్లను పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందించిన ముఖ్యమంత్రి లబ్ధిదారుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం కొత్తగొల్లపాలెం ప్రజావేదిక సభలో చంద్రబాబు మాట్లాడుతూ ప్రజలే ముందు, ఆ తర్వాతే మిగతా పనులు అని స్పష్టం చేశారు.
బాగున్నావా?
సుభాషిణి సార్.
సుభాషిణి. మీ అమ్మాయి మనవరాలు.
మనవరాలు. సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి. నేను ఇటీవల ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. మొదటి తారీఖు వస్తే ఆఫీసర్లు గాని రాజకీయ నాయకులు గాని అందరం కూడా మొదటి తారీఖు వచ్చిందనుకుంటాం, జీతాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ ఒక నూతనమైన నిర్వచనం ఇచ్చి మొదటి తారీఖు వస్తే ప్రజల సేవలో అందరూ ఉండాలని పేరు కూడా ప్రజా సేవలో అనే పేరు పెట్టి 7 గంటలకు మీ తలుపు తట్టి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. కలెక్టర్ దగ్గర నుంచి, మంత్రి దగ్గర నుంచి, కింది స్థాయిలో ఉండే అధికార యంత్రాంగం, రాజకీయ ప్రతినిధులు అందరూ కూడా మీ దగ్గరికి రావాలి, మీ దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఒక మాట అన్నాను, ప్రజలే ఫస్ట్ అంటే ప్రజలే ముందు, ఆ తర్వాతనే మిగిలినటన్ని. ఆ నినాదంతో ఇప్పటికి 10వ నెల నేను చెప్పి నేను అమరావతిలో ఉంటే, ఏసీ రూమ్ లో ఉంటే 2 రోజుల తర్వాత మా మంత్రులంతా నన్ను తిట్టుకొని ఈయన ఏసీ రూమ్ లో ఉన్నాడు అని వీళ్ళు కూడా ఎగ్గొట్టే పరిస్థితి వస్తుంది. నేను ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయిలో నేను పనిచేస్తున్నాను. ఎప్పుడు కూడా యుద్ధం చేసేటప్పుడు సైన్యాధిపతి ముందుండకపోతే యుద్ధంలో జయించలేము. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఎన్నికల ముందు చాలా విషయాలు మీకు చెప్పాను నేను. ఈ రోజు సమస్యలున్నాయి, చాలా కష్టాలున్నాయి. ఏదైనా ప్రజల సమస్యలు మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. గ్రామాల్లో ఉండే మీరంతా బయట రానియకుండా మిమ్మల్ని కట్టడి చేశారు, వేధింపులు చేశారు, ఇవన్నీ జరిగాయి. ఆ రోజు నేను ఒక మాట చెప్పింది, మళ్లీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు చూపించే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు చెప్పాను. ఆ మాట ప్రకారం ముందుకు పోతున్నాం. నేను వచ్చిన మొట్టమొదటిసారిగా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బులు లేవు, జీతాలు కూడా ఇవ్వగలుగుతామా లేదా నాకే అనుమానం. కానీ ఒక మాట చెప్పాను, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ ఇస్తానని చెప్పాను. మామూలుగా చెప్పలేదు, అన్ని ఆలోచించే చెప్పాను. మీరు కష్టాల్లో ఉన్నారు, నాకు ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ముందు మీకు న్యాయం చేయాలని ఆ రోజు నేను చెప్పాను. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ పింఛన్ అనేది కూడా అందరూ ఆలోచించుకోవాలి. 63 లక్షల మందికి పింఛన్లు వస్తున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వేరే రాష్ట్రాల్లో ఇస్తున్నారా, ఇస్తే ఎంత ఇస్తున్నారు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పింఛన్ ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలు, దాంతో ప్రారంభమైంది. నేను వస్తానే దాన్ని 70 చేశాను. ఆ తర్వాత మళ్లీ ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో 200 రూపాయలు ఒకేసారి 5 రెట్లు 1000 రూపాయలు చేశాను. మళ్లీ 1000 రూపాయలు 2000 రూపాయలు చేశాను. ఇప్పుడు కూడా కొంతమంది మాట్లాడతారు, మేం చేశాం 2000 అంటారు. మీరు చేసింది 2000 కాదు, 2000 నుంచి 5 సంవత్సరాల్లో 250 250 ఇచ్చి 5 ఏళ్లు ఇచ్చారు మీరు. నేను వస్తానే ఏప్రిల్ నుంచే పెంచిన పింఛన్లు 3000 నుంచి 4000 రూపాయలు మీకు చేశాం.
కంచ గచ్చిబౌలి భూముల వివాదం నేపథ్యంలో హెచ్సియు వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆ భూములను పరీక్షించాలంటూ పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగారు. హెచ్సియు మెయిన్ గేట్ వద్దకు చేరుకొని నిరసన తెలుపుతున్నారు.
మహిళలకు అన్యాయం జరిగితే ఒప్పుకోనన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడా అని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఆర్ఎస్ శ్యామల ప్రశ్నించారు. రాజమండ్రి బొల్లినేని ఆసుపత్రిలో ఆత్మహత్యకు పాల్పడిన బాధితురాలి కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వరుదు కళ్యాణి, అధికార ప్రతినిధి శ్యామల, మాజీ ఎంపీ భరత్ రామ్లు పరామర్శించారు. బొల్లినేని ఆసుపత్రి ఘటనపై సిట్ వేసి దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఆడపిల్లలకి రక్షణ లేదు, ఇవన్నీ కూడా ఆవిడ ఆ లేఖలో ప్రస్తావించడం జరిగింది. ఎంత దారుణం, ఆమె బాధ ఆ లేఖలో ప్రతి అక్షరంలో కూడా కనిపిస్తూ ఉంది. అంత దారుణంగా వేధించి ఈరోజు ఆమె ఈ ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారకుడయ్యాడు ఆ దీపక్ అనే వ్యక్తి. దీనికి సరైన స్పందన ప్రభుత్వం కానీ, పోలీసులు కానీ, హాస్పిటల్ యాజమాన్యం కానీ ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తే, అలాగే మా ఇన్ఛార్జ్ గారైన భరత్ గారు దీని మీద మాట్లాడితే అప్పుడు కొంచెం స్పందించి కేసు పెట్టడం జరిగింది. ఇంత దారుణమా, ఇంత నిర్లక్ష్యమా ప్రభుత్వానికి? ఆడపిల్లలకి రక్షణ లేదా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తూ ఉంటే అడుగడుగునా ఏదో ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఆ పాప విషయంలో మనకి క్లియర్గా ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరగట్లేదు అనేది అర్థమవుతుంది. ఇదే హాస్పిటల్లో ఆమె ఆ ఇంజెక్షన్ చేసుకుంది. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పటికి కూడా ఇవ్వట్లేదు తల్లిదండ్రులకి. ఇస్తే ఏం జరిగిందో తెలుస్తుంది కదా. ఆ మెడిసిన్ కూడా చాలా డేంజరస్ మెడిసిన్ అంట. అది వాళ్ళంతట వాళ్ళు ఇచ్చుకోలేరని చాలామంది డాక్టర్స్ చెప్పడం జరిగింది. మరి వేరే వ్యక్తులు చేశారా? ఇది నిజంగా ఆమంతట ఆమె చేసుకుందా, వేరే వాళ్ళు ఆమెని చంపడానికి ఇలా చేశారా? ఇవన్నీ బయటకు రావాలంటే సీసీటీవీ ఫుటేజ్ బయటకు రావాలి కదా. ఇందాకే వాళ్ళ తల్లిగారు చెప్పడం జరిగింది, ఆమె రూమ్మేట్స్ని కూడా ఇంతవరకు కూడా ఎవరితో మాట్లాడనివ్వట్లేదు అనేసి. ఎంత దారుణం! నిజాలు ఎలా బయటకు వస్తాయి? ముఖ్యమంత్రి గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు ఒక మహిళ ఉన్నారు. దీని మీద ఎంత 10 రోజులైంది, 23వ తేదీ జరిగింది, ఈరోజు 1వ తేదీ. ఏమి స్పందించారు వాళ్ళు? మొన్ననే ముఖ్యమంత్రి గారు పోలవరం చూడడానికి వచ్చారు. అదే స్పెషల్ ఫ్లైట్లో పక్కనే కదా ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి కుటుంబాన్ని పరామర్శించి ఆ అమ్మాయిని చూస్తే బాగుండేది కదా, వాళ్ళకి ఎంత ధైర్యం ఉండేది. డిప్యూటీ సీఎం గారు పక్కనే ఉంటారు, పక్క నియోజకవర్గం దగ్గరలోనే. అతను ఏమన్నారు? ఆడవాళ్ళకి ఎవరైనా వేధిస్తే తాట తీస్తానని చెప్పారు. ఆవిడ అంత క్లియర్గా ఆ సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. ఎంత ఘోరంగా దీపక్ అనే వ్యక్తి వేధించి విసిగించాడు, ఎంత దారుణంగా మోసం చేశాడు అనేసి. మరి ఆ దీపక్ తాట తీయాలి కదా. అంటే టీడీపీ వ్యక్తి, టీడీపీ సింపతైజర్ అయితే వాళ్ళని ఇంక ఏమీ వీళ్ళు దండించరా? బాధితులకి న్యాయం చేయరా? హోమ్ మినిస్టర్ గారు పక్క జిల్లాయే, మరి ఆవిడ వెంటనే, ఒక మహిళా హోమ్ మినిస్టర్, ఆవిడ వెంటనే వచ్చి ఈ కుటుంబానికి ధైర్యం చెప్పాలి కదా. ఆ పాపకి మెరుగైన వైద్యం ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అవేవి ఇందులో కనిపించట్లేదు. అడుగడుగునా ఎన్నో సందేహాలు, ఎన్నో ప్రశ్నలు ఈ ఎపిసోడ్ మొత్తంలో కనిపిస్తూ ఉంది. తక్షణమే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకురావాలి. ఆ పాపకి మెరుగైన వైద్యం అందాలంటే ఇదే హాస్పిటల్లో ఈ సంఘటన జరిగితే అక్కడే వైద్యం చేస్తుంటే ఏమి సరైన వైద్యం అందుతుంది? 3 మెన్ కమిటీ వేశారట డాక్టర్స్తోని. ఇదే హాస్పిటల్లో వైద్యం జరుగుతున్నంతసేపు ఆమెకి ఏమి న్యాయం జరుగుతుంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇంతకంటే మంచి హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అలాగే పోలీసులు కూడా దర్యాప్తు వేగవంతం చేయాలి. ఆ సీసీటీవీ ఫుటేజ్ని బయటికి తీసుకురావాలి. అలాగే తల్లిదండ్రులు ఎటువంటి పోరాటం చేసినా దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉంది. అలాగే తీసుకుంటే మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం ఎన్నో సంఘటనలు, టీడీపీ వ్యక్తులు దీనికి కారకులు అయితే ప్రతి దగ్గర కూడా అక్కడ వాళ్ళని రక్షించడానికే ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉండే పరిస్థితి మనం ఎన్నో సంఘటనల్లో చూసాం. ఆ ఆదిమూలం అనే వ్యక్తి విషయంలో ఒక ఆమెకి వేధిస్తే, ఆమెకి మోసం చేస్తే పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆమె ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్ళు పెట్టుకుంది. కానీ ఎటువంటి కేసులు ఏమీ లేవు. అలాగే ఆ కిరణ్ రాయల్ అనే వ్యక్తి వల్ల లక్ష్మి అనే బాధితురాలు ఏ విధంగా బయటకు వచ్చి ప్రెస్ ముందు చెప్పిందో మనందరం చూసాం. వాళ్ళకు కూడా ఎటువంటి న్యాయం జరగని పరిస్థితి. అలాగే జనసేన ఎమ్మెల్యే అనుచరుల తాలూకా దాష్టికాలు, దానివల్ల ఒక మహిళ ఆత్మహత్య యత్నం, అలా అడుగడుగున. అలాగే కొలికపూడి శ్రీనివాస్ వేధింపులకి ఒక మహిళ బాధితురాలు ఏ విధంగా చెప్పిందో మనందరము చూసాం. ఇలా ప్రతి సంఘటనలో కూడా. అలాగే తెనాలి సంఘటన, ఒక అమ్మాయిని కొట్టేసి ఆమె బ్రెయిన్ డెడ్ అవడానికి కారకులు అయితే టీడీపీ సింపథైజర్ అయితే కనీసం ప్రభుత్వం స్పందించకపోయింది. మళ్ళీ మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు ఆ అమ్మాయిని చూడడానికి వెళ్తే అప్పుడు ప్రభుత్వంలో చలనం వచ్చింది. ప్రతి సంఘటనలో కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి ఆదుకోవడానికో, మద్దతు ఇవ్వడానికో, సహాయం చేయడానికో ప్రయత్నించాకే ప్రభుత్వంలో కొంచెమైనా చలనం వస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం. అడుగడుగునా మహిళల మీద దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వమే స్వయంగా మన చెప్పడం జరిగింది, రోజుకి 70 పైగా సంఘటనలు మహిళల మీద దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉన్నాయి అనేసి 70 పైగా కేసులు నమోదవుతున్నాయి. గంటకి 3-4 కేసులు నమోదవుతూ ఉన్నాయి అనేసి. మరి వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? వీటన్నిటికీ కారణం ఏంటి? మద్యము, గంజాయి, డ్రగ్స్, కొత్తగా డ్రగ్స్ కూడా పుట్టుకొచ్చాయి. మద్యం మేము తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏరులై పారుతూ ఉండే పరిస్థితి. బెల్ షాప్స్ ఎక్కడ పడితే అక్కడ బెల్ షాప్స్. ఆ టీడీపీ ఎమ్మెల్యేలే చెప్తూ ఉన్నారు, బెల్ షాప్స్ గురించి చూపిస్తూ ఉన్నారు.
మ్యాడ్ స్క్వేర్ సినిమా చాలా బాగుందని ప్రేక్షకులు చెబుతున్నారు. రివ్యూవర్లు మాత్రం కంటెంట్ లేదని తీర్పులిస్తున్నారు. ప్రేక్షకులకు తెలిసినంత కూడా రివ్యూవర్లకు తెలియడం లేదా అంటూ నిర్మాత నాగవంశి ప్రశ్నించారు. నెగిటివ్ రివ్యూలను హైలైట్ చేస్తూ మీడియాలో చూపించడాన్ని ఆయన తప్పుపట్టారు. సినిమాను చంపొద్దని, సినిమాలు ఆడితేనే అందరూ ఉంటారు, లేదంటే ఇంటికి వెళ్లాల్సిందేనని విషయాన్ని గుర్తుంచుకోవాలని సినీ జర్నలిస్టులకు హితవు పలికారు.
ట్వీట్లు కూడా వేశారు చాలా మంది, కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని. సీక్వెల్ కరెక్ట్, ఇది కంటెంట్ లేకపోయినా సీక్వెల్ కాబట్టి ఆడుతుందని వేస్తే సీక్వెల్ ఇదేమి పుష్ప 2 బాహుబలి 2 KGF 2 కాదు కదా. ఎలా ఉన్నా చూసేయడానికి. ఆ మూడు సినిమాలు కూడా బాగున్నాయి, మళ్ళీ దాని కాంట్రవర్సీ చేయకండి. ఎలా ఉన్నా చూసారు కదా. ఏదన్నా పెద్ద హీరో లేడు, హై మూమెంట్స్ ఉండవు, హీరోయిక్ మూమెంట్స్ ఉండవు, అయినా అరుస్తూనే ఉన్నారు జనం సెకండ్ హాఫ్లో. మరి ఎందుకంటారు జనం? జనానికి తెలియలేదా మీకు తెలిసినంత సినిమా గురించి? పోనీ మీకే ఎక్కువ తెలుసా? రివ్యూస్ రాసిన రోజు కూడా సాయంత్రం రివ్యూస్ అది వచ్చేసిన తర్వాత నేను రిలీజ్ రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టా, కానీ ఏం రివ్యూస్ గురించి మాట్లాడలా. ఎందుకంటే వాళ్ళ జాబ్ వాళ్ళది, మన జాబ్ మనది. కానీ వాళ్ళ రివ్యూని జస్టిఫై చేయడానికి మళ్ళీ ట్వీట్లు వేస్తున్నారు, సినిమా కరెక్షన్ ఊరికే ఉన్నాయి కంటెంట్ లేకుండా. అది కరెక్ట్ కాదు కదా. ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి. మేము ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి. మీ రివ్యూలు మేమేం కాదన్న, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయలే. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ జడ్జ్మెంట్ చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపారండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం, రాసు చూసుకోండి, నాకేం అవసరంలా, మీరు మానేయండి, మమ్మల్ని బ్యాన్ చేయండి, చూస్తా నేను. నా సినిమా నేను ఓపెన్ గా చెప్తున్నా, నా సినిమా బ్యాన్ చేయండి, నా ఆర్టికల్స్ రాయకండి, నా సినిమా ఆర్టికల్స్, నా రివ్యూ, నా సినిమా రివ్యూ రాయకండి. నేను ఎలా ప్రమోట్ చేసుకోవాలి సినిమా నేను ప్రమోట్ చేసుకుంటా. మీరు వెబ్సైట్ ప్రమోట్ చేస్తేనే సినిమాలు ఆడట్లేదు కదా.
కృష్ణా జిల్లా మోపిదేవిలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సినీ నటుడు శర్వానంద్ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా సోమవారం ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అర్చకులు అందజేశారు.
హంద్రీనీవ కాలువకు లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు అడుగంటిపోయి రైతులు నష్టపోయే ప్రమాదం ఉందని సిపిఎం రాష్ట్ర రైతు సంఘం నాయకులు పెనుగొండ హరి అన్నారు. మంగళవారం జిల్లా రైతు సంఘం నాయకులు సిపిఎం నాయకులతో కలిసి బుక్కపట్నం, ముదిగుబ్బ మండలాల్లో హంద్రీనీవా కాలువలను ఆయన పరిశీలించారు. తక్షణమే హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు ఆపే విధంగా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు చర్యలు తీసుకోవాలన్నారు.
అంతేకాకుండా ఈ హంద్రీనీవా లైనింగ్ పూర్తి అయిన తర్వాత, బెడ్డింగ్ పూర్తి అయిన తర్వాత భూగర్భ జలాలన్నీ అడుగంటిపోతాయి. ప్రత్యేకించి ఈ ప్రాంతంలో చూస్తున్నాం మేము వచ్చాడు బుక్కపట్నము, ముదిగుబ్బ మండలంలో ప్రధానంగా ఈ మామిడి తోటలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మామిడి తోటలు కావాల్సింది భూగర్భ జలాలే కావాల్సింది. ఎందుకంటే మామిడి తోటల చోట వాళ్ళు బోర్లు వేసుకొని డ్రిప్ ద్వారా ఆ చెట్లను పెంచుకుంటూ ఆదాయం పొందుతూ ఈరోజు వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు. సో ఇటువంటి ప్రాంతాలలో ఎప్పుడైతే ఈ హంద్రీనీవా లైనింగ్లన్నీ పూర్తి చేస్తారో పూర్తిగా భూగర్భ జలాలు అడగంటిపోయేసి రైతులకు తీవ్ర నష్టం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము లేదా ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు, రైతులు అందరూ కూడా వాళ్ళతో మాట్లాడి ఈ లైనింగ్ వలన పూర్తిగా నష్టదాయకం కాబట్టి వెంటనే లైనింగ్ పనులను ఆపజల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేనిచో ఎవరితో ఓటు హక్కుతో మీరు గెలిచారో ఆ రైతులందరినీ కూడా పల్లె పల్లెనే వెళ్ళేసి ప్రతి ఇంటిని కలిసి, ప్రతి గ్రామాన్ని కలిసి రైతులందరినీ ఐకమత్యం చేసేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వైసీపీ కౌన్సిలర్లకు వ్యతిరేకంగా ప్రజాక్షేత్రంలో నిరసన చేపడతానని ఆదోని మున్సిపల్ చైర్మన్ శాంత సోమవారం తెలిపారు. తనపై జరుగుతున్న కుట్రల గురించి వ్యాఖ్యానిస్తూ తనకు వ్యతిరేకంగా కౌన్సిలర్లు చర్యలు తీసుకుంటున్నారని చెప్పారు. వైసీపీ ఇన్ఛార్జ్ సాయిప్రసాద్ రెడ్డి అప్రతిపాదికంగా నోరు మెదపకుండా ఉన్నారని పేర్కొన్న శాంత మంగళవారం నుండి నిరసన చేపట్టనున్నట్లు తెలిపారు.
కూర్చోవడం 12వ రోజు తర్వాత రేపటి నుండి, ఈ రోజు నుండి ఇక్కడ విరమించుకొని రేపటి నుండి ప్రజల్లోకి వెళ్ళి గణేష్ సర్కిల్ దగ్గర దీక్ష కూర్చొని ప్రజలకి తెలియజెప్తాను.
ఈ ప్రభుత్వం నుండి కానీ లేదంటే మీ పార్టీ వైసీపీ పార్టీ నుండి కానీ పెద్దల నుండి కానీ ఏమైనా సమాచారం కానీ ఏమైనా చెప్తారా?
ఏం సమాచారం వచ్చలేదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నుండి అయితే అడిగినాడంట. అడిగితే వీళ్ళు ఏం సమాధానం చెప్పినారు, నా భర్త వేరే పార్టీలోకి బీజేపీలోకి పోయినారు, అది కారణం చూపించినారు. ఇంకొకటి వీళ్ళకి చెప్పింది 2.5 సంవత్సరాలే చెప్పింది, అందుకే దింపుతున్నాం, ఆమెను ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని ఆయన అడిగితే 2.5 సంవత్సరాలే మాట ఇచ్చింది, అందుకే దింపాలనుకుంటున్నాము అని చెప్పినారంట. కానీ 2.5 సంవత్సరాలు అని అయితే మాకైతే చెప్పలే. ఇప్పుడు డబ్బు కోసము పార్టీ ఓడిపోయిన దానికోసం 2.5 సంవత్సరాలని ఆయనకు అబద్ధం చెప్పడం అయింది. కానీ మాకైతే చెప్పలే, ఆయన 2.5 సంవత్సరాలని చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళు డబ్బు కోసము 2.5 సంవత్సరాలు అనే చెప్పినాము, మేము అందుకే దించుతున్నాము అని చెప్తున్నారు. అందుకే నేను ఆయన కూడా ఏమి వాళ్ళ మాట అయినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రజల్లోకి రేపు నుండి ప్రజల్లోకి వెళ్ళి ఇక్కడ ఏమొస్తుందో తెలుసుకుని ప్రజల్లోకి వెళ్తున్నాను. రేపు ఇక్కడ విరమించుకొని అక్కడ వెళ్తున్నాను.
మేడం, మీరు 12 రోజులు దీక్ష కొనసాగించినారు కదా. ఈ రోజు ప్రధానంగా దీక్ష విరమించడానికి ప్రధాన కారణం
కారణం ఏం లేదు, ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియాలి కదా అని చెప్పాలని మెయిన్ మెయిన్ సర్కిల్లో రేపు నుండి మెయిన్ మెయిన్ సర్కిల్లో చెప్పాలని అంతే.
అంటే అక్కడ కూడా ఏమైనా నిరసన కార్యక్రమం చేస్తారా లేదంటే ఏదైనా దీక్షనే
ఇట్లాగే దీక్ష కూర్చొని ఓ మీటింగ్ మాదిరిగా చెప్పి ఓ 2-3 గంటలు చెప్పు తీసుకెళ్తాను.
అంటే ప్రజలు ఈ దీక్షను ప్రజల్లోకి తీసుకెళ్తారు? ఎక్కడ మేడం?
క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు రక్షణ కల్పించాలని కోరుతూ రాజమహేంద్రవరంలో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో అన్ని క్రైస్తవ సంఘాలతో శాంతి ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ ప్రగడాల మృతిపైన ఉన్న అనుమానాలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని రెవరెండ్ ప్రతాప్ సిన్హా కోమనపల్లి డిమాండ్ చేశారు. మంగళవారం స్థానిక ఏవి అప్పారావు రోడ్డు నేతజ్ఞ చర్చి నుంచి శాంతి ర్యాలీ బయలుదేరి ఏవి అప్పారావు రోడ్డు, గోరక్షణపేట, జాంపేట, దేవి చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకొని ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు bishop doctor K Pratap Simha, reverend doctor K Sudheer Kumar, reverend doctor Jukani Halonin, reverend P Victor, reverend NASC Prasad తదితరులు మాట్లాడుతూ ప్రస్తుతం క్రైస్తవులపై దాడులు పెరిగాయని తెలిపారు. క్రైస్తవ సంఘాల్లోకి వచ్చి దుర్భాషలాడుతూ చర్చీలను కూల్చివేస్తున్నామని బెదిరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
ఎంతో కాలముగా క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దాడులను ఆపు చేయాలని ఈ దినాన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంఘములు అదేవిధముగా చర్చెస్ అన్నీ కూడా క్షేమకరంగా ఉండాలి. ఈ దినాల్లో అనేకమైన చర్చెస్ని కూలగొట్టడానికి కూడా అనేక మంది అనేక శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని ఈ దినాన్ని మేము కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా నిజ నిజాలు అన్నీ కూడా బయటికి రావాలని, పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణం వెనక ఉన్న ఆ యొక్క నిజాలన్నీ బయటికి రావాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా డీప్గా అదే విధముగా కరెక్ట్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగించబడాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధముగా మీడియా వారికి అందరికీ హృదయపూర్వక వందనాలు. దయచేసి మీడియా వారు కూడా దయచేసి మీరు మమ్మల్ని ప్రోత్సహించాలని, ఈ యొక్క ర్యాలీని మీరు ప్రోత్సహిస్తున్నందుకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
మేము రెండు చేతులు జోడించి బతిమాలుకుంటున్నాం ఏంటంటే, మీరు మమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ వ్యతిరేకమైన శక్తులు అది ఎవరు అన్నది మీ అందరికీ తెలుసు. అయితే దయచేసి నేను వారికి ఒక చెప్తున్న మాట ఏంటంటే, మేము నిద్రిస్తున్న సింహాలు కానీ మీరు ముట్టుకున్నారా మీరే నష్టపోతారు, మేము నష్టపోం, మీరే నష్టపోతారు. దయచేసి ఈరోజు సభాముఖంగా నేను తెలియచేస్తున్నాను, పత్రికాముఖంగా నేను తెలియచేస్తున్నాను, మమ్మల్ని అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మీ దాడులు ఆపండి. దయచేసి మీరు ఆపిన పక్షంలో మీరు శాంతిగా బతుకుతారు, మేము శాంతిగా బతుకుతాం. ఇదే మీరు కొనసాగిస్తారు అనుకుంటున్నారా? అది మీ ఇష్టం. మీరు తర్వాత మీరు మీ కుటుంబాలు బాధపడవలసి వస్తుంది. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. దేవుడు మీకు కూడా మీ అందరికీ కూడా శాంతి అనుగ్రహించాలి, సమాధానాలు అనుగ్రహించాలి. ఇది మా లెంట్ కాలము, సిలువ శ్రమలు భరిస్తున్న కాలము. మేము ఇంకా శాంతిగా ఉన్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోవాల్సి కోరుతూ మీడియా వారందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను.
హాయి గారి ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు మండుటెండలను కూడా లెక్క చేయకుండా శాంతియుతంగా ఎక్కడ ఏ హింసాయుతమైన వాతావరణానికి తావు లేకుండా ఈ యొక్క ర్యాలీని నిర్వహించాము. ప్రభుత్వం వారు వెంటనే చర్యలు తీసుకుని తగిన న్యాయం చేకూర్చాలని మరి మీడియా ద్వారా మీ ద్వారా మేము ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
భూ సమస్యల పరిష్కారానికి సక్రమ విధానాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి మీకోసం మా సలహా పేరిట విశ్రాంత ఆర్డీఓ మారిశెట్టి జితేంద్ర ఏర్పాటు చేసిన ఆన్లైన్ సేవా కేంద్రం వెబ్సైట్ను మంగళవారం రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రారంభించారు. స్థానిక ప్రకాశం నగర్ ధర్మంచర కమ్యూనిటీ బుక్ బ్యాంకులలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జితేంద్ర మాట్లాడుతూ రెవెన్యూ విభాగంలో చిన్న చిన్న సమస్యలు సైతం పరిష్కారానికి నోచుకోకుండా ఏళ్ల తరబడి జాప్యం అవుతున్నాయని, ముఖ్యంగా భూ సమస్యలు ఉన్నతాధికారుల స్థాయిలో కూడా పరిష్కారం కావడం లేదన్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని సమస్యలు పరిష్కారం చేయించగలిగామని ఆయన చెబుతూ అప్పుడే ఒక వెబ్సైట్ పెట్టి స్వచ్ఛందంగా సేవలందించాలన్న సంకల్పం కలిగిందన్నారు.
ఫోటో తీయండి ఒకటి. అది పట్టుకుంటున్నప్పుడు మాత్రం కెమెరా పట్టుకుంటా.
నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే మంత్రి అనగానే కట్టలు కట్టలు వస్తూ ఉంటాయి, కలెక్టర్ దగ్గరికి అలా వస్తూ ఉంటాయి. వ్యవసాయ శాఖ రాసేవాడు నా భూములు ఆ కాగితం పట్టుకుని ఫోన్ నెంబర్లు ఉంటే ఓపెన్ చేస్తాను, అంత లేదని అంటే కాదండి భూమి చేయాలనేది. అలాగే నేను పందిరి కూడా వాళ్ళ భూమి ఇక్కడ మన ఒకే టౌన్ సర్వే నెంబర్లు ఒకే చోట ఒక 10 చోట్ల ఉంటే కనుక సేమ్ నెంబర్లు ఉంటాయి. 1 to 50 black 1 1 2. నాకు ఒక సబ్ రిజిస్ట్రార్ పరిచయం ఉంటే నేను చాలా రిక్వెస్ట్ చేసి.
ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తున్నారు. ఈ నెంబరు సరిగ్గా అందరి దృష్టిలోకి వెళ్ళాలి. 8019569393, 8019569393. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి కానీ వాట్సాప్ మెసేజ్ పెట్టి కానీ మీ సమస్య ఏంటో క్లుప్తంగా క్లుప్తంగా తెలియజేస్తే జితేంద్ర గారు కాల్ బ్యాక్ చేసి 2 రోజులు పట్టచ్చు, 3 రోజులు పట్టచ్చు, కాల్ బ్యాక్ చేసి మీ దగ్గర నుంచి అన్ని వివరాలు తీసుకుని దాంట్లో ఏం చేస్తే మీకు మీ కేసుకి బలం వస్తుందో ఆ సలహా ఇస్తారు. అది దీనికి ఆయన ఇప్పుడే చెప్పారు నాకు, ఏ రకమైనటువంటి డబ్బు కూడా మీరు ఖర్చు పెట్టక్కర్లా, ఒక్క రూపాయి మీరు ఖర్చు పెట్టక్కర్లా, ఒక ఫోన్ కాల్ అంతే. తర్వాత ఫోన్ కూడా ఆయనే చేస్తారు. చేసి దాని మీద రెవెన్యూ సమస్యలు మాత్రమే చెప్పాలి, అంటే మీ భూమికి సంబంధించిన సమస్యలు. ఆ సమస్యల్లో జితేంద్ర గారు ఎక్స్పర్ట్. ఆయన సర్వీస్లో మాతో కూడా మేము ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ చేశారు, ఆర్డీఓ చేశారు, అంటే సబ్ కలెక్టర్ హోదా రాజమండ్రి ఆర్డీఓ చేశారు. ఆయనకి ఎప్పుడు కూడా ఎంత మంచి ఉద్యోగం చేస్తున్నా ఆ మంచిని డబ్బు కింద ఎలా మార్చుకోవాలని ఎప్పుడూ ట్రై చేయలేదు. ఒక రకంగా కరప్షన్ ఫ్రీ ఆఫీసర్స్లో ఆయన టాప్ 10లో ఉంటారు. ఇవాళ రిటైర్ అయిపోయిన తర్వాత ఆయనకి ఈ ఆలోచన రావటం చాలా మంచిది. మిగతా రిటైర్ అయిపోయిన ఆఫీసర్స్ కూడా నేను మనవి చేస్తున్నా, మీకు ఏ వేటి మీద అయితే ఏ రంగాల్లో అయితే మీకు నిపుణత ఉంది అని నమ్మకం ఉందో ఆ రంగాల్లో సాయం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా కాంప్లికేట్ అయిపోయి, ముఖ్యంగా ఈ ల్యాండ్కి సంబంధించిన ఇష్యూస్ చాలా కాంప్లికేట్. ఇప్పుడే ఆయన చెప్పారు, చాలా సింపుల్గా ఆఖరణ సున్నా బదులు ఒకటి పడితే, లేకపోతే ఓ సున్నా బదులు ఇంకో సున్నా ఎక్కువ వేస్తే హ్యూమన్ ఎర్రరు 1 మినిట్లో దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సింది సంవత్సరాలు, యుగాలు, తరాలు పట్టేస్తుంది.
కారణం ఏంటంటే ఆ చిన్న తేడాని ఎవడో ముట్టుకోవడానికి ఇష్టపడ్డాం. ఎవడు కూడా ఆ పని చేస్తే ఈజీగా అయిపోద్ది, దాన్ని ఎంత డిఫికల్ట్గా ఎంత క్రిటికల్గా మార్చాలనే ప్రయత్నం ఉంటుంది తప్ప సింపుల్గా ఎలా తేల్చేయచ్చు అనేటువంటి ఆలోచన చేయట్లేదు. జితేంద్ర గారు మంచి కార్యక్రమం చేపట్టారు. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.